నమస్తే, welcome to hmtv digital. ప్రపంచ శాస్త్రవేత్తలు దీర్ఘకాలిక యవ్వనంతో పాటు దీర్ఘాయుష్ను ఎలా సంపాదించవచ్చు అనే అంశం గురించి ఆలోచనలు, పరిశోధనలో నిమగ్నమై ఉన్నారు. కానీ క్లివ్లాండ్ క్లినిక్కు చెందిన డెబ్బై ఎనిమిది సంవత్సరాల chief wellness officer doctor Michael Rogers తన బయోలాజికల్ ఏజ్ను ఇరవై ఏళ్ల వరకు తగ్గించుకున్నానని చెబుతున్నారు. ఆయన తన బయోలాజికల్ age కేవలం యాభై ఏడు పాయింట్ ఆరు సంవత్సరాలు మాత్రమేనని అంటున్నారు. ఈ క్రెడిట్ తన కఠినమైన ఫిట్నెస్ నియమాలు, జీవనశైలికే చెందుతుందని కూడా అంటున్నారు. దీర్ఘాయుషు కోసం ప్రయోగాలు చేస్తున్న నిపుణులతో ఒకరు రోజేస్ తీరికలేని జీవనశైలిలో సైతం తప్పనిసరిగా ఆరోగ్యం, ఫిట్నెస్ను నిర్లక్ష్యం చేయకూడదని చెబుతున్నారు. ఫిట్నెస్లో అత్యంత ముఖ్యమైన కార్డియోమస్కులర్ వ్యాయామాలను అత్యంత అంకితభావంతో క్రమం తప్పకుండా చేయడమేనన్నారు. ట్రెడ్మిల్ లేదా ఇండోర్ సైకిల్పై కార్డియో వర్కౌట్ వారానికి మూడు సార్లు నలభై ఎనిమిది నిమిషాల పాటు చేసేందుకు కేటాయించుకున్నారన్నారు. గతంలో ఆయన స్క్వాష్ కూడా ఇంతే సమయంలో పాటు ఆడేవారని తెలుస్తుంది. రోజైస్ బుధవారం సాయంత్రం, శని ఆదివారాల్లో తన వర్కౌట్ షెడ్యూల్ ఖరారు చేసుకున్నారు. అయితే ఇవి తన ఇతర సోషల్ ఈవెంట్లను అనుసరించి మార్చుకునే వెసులుబాటు కూడా పెట్టుకున్నారు. ఈ కార్డియో సెషన్లతో పాటు ప్రతిరోజు పదివేల అడుగుల నడక కూడా ఆయన లక్ష్యాల్లో ఒకటి. దీనికోసం ఆయన ఆఫీస్లో కూడా ట్రెడ్మిల్ డెస్క్ ఏర్పాటు చేసుకున్నారట. అంతేకాదు, ఆఫీస్కు ఒక మైలు దూరంలోనే కారు పార్క్ చేసి ఆఫీస్ వరకు నడిచి రావటం వంటి ప్రణాళికలు కూడా అమలు చేస్తుంటారట. ఇలాంటి విధానాలు ఆయన రోజంతా చురుగ్గా ఉంచడమే కాదు, తీరికలేని రోజుల్లో కూడా తన అడుగుల సంఖ్యకు సంబంధించిన లక్ష్యాన్ని విస్మరించకుండా ఉంచుతాయి. జెరోసైన్స్లో రెండు వేల ఇరవై రెండులో ప్రచురించబడిన ఒక అధ్యయనం నడక ప్రయోజనాల గురించి రుజువులు కూడా చూపించింది. వారానికి ఐదు రోజుల పాటు ముప్పై నిమిషాలు చురుకైన నడక గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరచడమే కాదు, టైప్ టూ డయాబెటీస్ ప్రమాదాన్ని గణనీయంగా తగ్గిస్తుంది. అంతేకాదు, నడక మానసిక ఆరోగ్యాన్ని సైతం కాపాడుతుంది. ఆయుష్ కూడా ఖచ్చితంగా పెరుగుతుంది. రోజేన్ వారంలో మూడు రోజులు కార్డియో వర్కౌట్లు చేస్తే మరో రెండు రోజుల పాటు వెయిట్ లిఫ్టింగ్ చేస్తారు. కండ నిర్మాణానికి, దీర్ఘాయుషుకు రెసిస్టెంట్ ట్రైనింగ్ చాలా అవసరమని ఆయన చెబుతున్నారు.